మీ వంటగదిలో నల్లటి స్లాబ్ ఉందా? అయితే మీపై శని రాహువు ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇంటికి సంబంధించి ప్రతి విషయంలోనూ vastu నియమాలు పాటించేవారున్నారు. వీటిలో వంటగదికి సంబంధించినవి కూడా ఉన్నాయి. vastu శాస్త్రం ప్రకారం వంటగదిలో నల్ల రంగు స్లాబ్ ఎప్పుడూ ఉపయోగించకూడదు. నల్లటి స్లాబ్ ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో నలుపు రంగు శని రాహువులకు సంబంధించినది. కాబట్టి వంటగదిలో నల్లటి స్లాబ్లను ఉపయోగించడం వల్ల పని ఒత్తిడి పెరుగుతుంది. వంటగదిలో ఆహారం అగ్ని సహాయంతో వండుతారు. నలుపు రంగు తమస్సును సూచిస్తుంది. అందుకే వంటగదిలో నలుపు రంగు ఉండకూడదు. ఏ ఇళ్లలో వంటగదిలో కిచెన్ స్లాబ్ నలుపు రంగులో ఉంటుందో ఆ ఇళ్లలో ఆర్థిక నష్టం, గొడవలు, ఆరోగ్య సమస్యలు తరచుగా కనిపిస్తాయి. వంటగదిలో స్లాబ్ ఏర్పాటు చేసుకునేటప్పుడు క్రీమ్, ఆకుపచ్చ లేదా పసుపు రంగు స్లాబ్ వేయించుకోండి. వంటగదికి ఈ రంగులు శుభప్రదంగా ఉంటాయి. నల్లటి రంగు స్లాబ్ ఉన్న వంటశాలలు ఉన్న ఇళ్లలో vastu దోషాలను నివారించడానికి వంటగదిలో రుద్రాక్ష లేదా vastu యంత్రాన్ని ఉంచాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.